నమస్కారం. నేను మీ శ్రీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్రా జ్యోతిష్యాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈ సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం నాడు రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం పట్టనున్నది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు శతభిష నక్షత్రంలో ఆరంభమయ్యి పూర్వభాద్ర ప్రథమ పాదంతో పూర్తి అవుతుంది. కాబట్టి ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర ఈ మూడు నక్షత్రం వాళ్ళు ఈ యొక్క గ్రహణం నుంచి దూరంగా ఉండాలి. వారి మీద ఈ యొక్క గ్రహం ప్రభావం ఎక్కువ ఉంటుంది. అలాగే కుంభరాశి, మీనరాశి వారికి ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది, ఇతరులు ఎవరికి ఉండదు. చాలా మంది ఇతర ఐదారు రాశుల పేర్లు చెప్తున్నారు, అవేమి ఉండవు. కేవలం కుంభరాశి, మీనరాశి వారికి మాత్రమే గ్రహణ ప్రభావం ఉంటుంది. అది ఏ విధంగానైనా చెడు జరగచ్చు, ఫలానా అని లేదు. అలాగే ఈ గ్రహణానికి ఏం చేయాలి అంటే, కుంభరాశి, మీనరాశి వారు గ్రహణం స్పర్శకు ముందు స్నానం చేసి ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉండాలి. గ్రహణం అయిన తర్వాత ఒంటి గంటన్నరకి గ్రహణం పూర్తి అవుతుంది. ఆ సమయంలో వీలైతే అప్పుడు కానీ, లేదా మరుసటి రోజు ఎనిమిదో తారీఖు ఉదయం లేచి కానీ స్నానం ఆచరించి చేయవలసినటువంటి దానక్రియలు ఉంటాయి. ఈ దానం అనేటటువంటిది ఇవ్వాల్సి ఉంటుంది. అవి ఏమిటి ఇవ్వాలి అని అంటే, దయచేసి శ్రద్ధగా వినండి. గోధుమలు, బియ్యము కానీ ధాన్యము కానీ, మినుగులు, ఉలవలు, అలాగే ఎరుపు రంగు వస్త్రము, తెలుపు రంగు వస్త్రము, ఊదా రంగు వస్త్రము, పువ్వులు పువ్వులు కలిగినటువంటి వస్త్రం, చిత్రవర్ణం అంటారు ఈ వస్త్రములు. అలాగే వెండి చంద్రబింబం, నెలవంక బింబం అమ్ముతారు బంగారం కొట్టుల్లో, అది రెండు వెండి సర్పములు. ఇవి తీసుకొని ఈ వెండి బింబము, చంద్రబింబము, సర్పములు బింబములు, వీటిని ఒక కంచు పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ, అది గ్లాసు కావచ్చు, చెంబు కావచ్చు, కలశం కావచ్చు, అందులో పెట్టి దాని నిండుగా ఆవు నెయ్యి వేసి దాన్ని ఆ పాత్ర అలాగ బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. అలాగే ఈ ధాన్యములు, వస్త్రములు ఏవైతే చెప్పో ఇవి కూడా వాటికి మంత్రం ఉంటుంది. బ్రాహ్మణుడు సంకల్పం చెప్పి ఆ దోష గ్రహణ దోష నివారణార్థం అని మీకు సంకల్పం ఉంటుంది, మంత్రం ఉంటుంది, అది చెప్పించి అది దానం పుచ్చుకుంటారు. దానం ఇచ్చిన తర్వాత మళ్ళీ స్నానం ఆచరించి శివాలయంలో పరమేశ్వరుని దర్శనం చేసుకున్నాక ఇంటికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించండి. ఈ రకంగా చేసిన వారికి ఈ గ్రహణం యొక్క దుష్ప్రభావం ఏమీ ఉండదు.
ఇది ఒక విధానం. రెండో విధానము, గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణంకి చాలా జాగ్రత్త పాటించాలి. ఇదేదో మూఢనమ్మకము మూఢత్వం అనుకోవద్దు దయచేసి. గర్భిణీ స్త్రీలు నియమం పాటించండి. ఎవరెవరో ఏదో చెప్పారు, గ్రహణంలో మేము బయటకు వెళ్తాం, గ్రహణంలో భోజనాలు చేస్తాము, ఇలాంటివి చేయడం వలన మీకు ఏదైనా రేపు పొద్దుట సమస్య వస్తే ఆ చెప్పిన వాళ్ళు ఎవరు కానీ మేము కానీ ఎవరు దానికి బాధ్యత వహించము, మీరే నష్టపోతారు. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి, అందులో తప్పేమీ లేదు కదా. అలాగే గర్భిణీ స్త్రీలతో పాటుగా పసిపిల్లలు, వృద్ధులు కూడా ఈ గ్రహణం చూడొద్దు. ఇది ఒక అద్భుతమైనటువంటి గ్రహణము, చాలా అరుదుగా వచ్చేటటువంటి గ్రహణము. ఇది ఏంటి అనంటే నారింజ రంగులో ప్రారంభమై ఎర్ర ఎరుపు రంగులోకి వచ్చి పింగళ వర్ణంలోకి మారేటటువంటి చంద్రబింబము. దీన్ని రక్తచంద్ర గ్రహణం అని కూడా పిలుస్తారు. ఈ కుంభరాశి మీనరాశి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఈ గ్రహణాన్ని చూడాలి. ఇది అంతరిక్షంలో జరిగే ఒక అద్భుత సన్నివేశం. ఇటువంటి అరుదైనటువంటి సన్నివేశాలు మీరు చూడకపోతే రేపు మీ పిల్లలకి చెప్పడానికి మీ దగ్గర ఏమీ చరిత్ర ఉండదు. కాబట్టి తప్పకుండా చూడండి. కాకపోతే ప్రత్యక్షంగా కళ్ళతో నేరుగా చూడకుండా ఒక ఆచ్ఛాదన ఏదైనా, అంటే ఒక ఫోటో ఫిల్ము, స్కాన్ ఫిల్ము కానీ, లేకపోతే నల్లటి కళ్ళద్దాలు కానీ, లేదా అద్దానికి మసిపూసి కానీ, ఆ రకంగా వాటిని అడ్డు పెట్టుకొని చంద్రుడిని చూడండి. ఇలాంటివి చూస్తేనే రేపు మీ పిల్లలకి మీరు చెప్పడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే మీకు ఏమీ తెలియదు. అంతేగాని ఇవి చూ గ్రహణము చూడకూడదు, చూస్తే అరిష్టము ఏమీ లేదు. ఒక్క రెండు రాసుల వారికే ప్రమాదం, మిగతా వాళ్ళెవ్వరికీ ఏ ప్రమాదం లేదు. ఇప్పుడు మీరు చాలా మంది వింటున్నారు, ఏవో ఐదు రాసులకి అవి అయిపోతాయి ఇవి అయిపోతాయి, ఏమీ అవ్వవండి, అందరూ బాగుంటారు, ఏమీ సమస్య లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చే సమస్య ఏం లేదు. అందరూ ఇప్పుడు ఐదు కరోనా వచ్చిన దగ్గర అందరూ కష్టాల్లోనే ఉన్నాం, కొత్తగా వచ్చేది ఏమీ లేదు. లేదు రేపేమీ జీవితం మారిపోదు, ఇలాగే వెళ్తుంది. కాబట్టి చూడకూడని వాళ్ళు చూడొద్దు, చూడవలసిన వాళ్ళు చూడండి, ఈ రకంగా చేయండి. అలాగే ఇంకొక అంకం ఏంటంటే ఈ గ్రహణ సమయము ఆధ్యాత్మికంగా ఉపయోగించుకుంటే చాలా గొప్పది. ఎలాగా అంటే మంత్రోపదేశము తీసుకోవాలి అనుకునే వారికి ఈ సమయంలో మంత్రోపదేశం తీసుకొని ఆ మంత్ర జపం చేసి తర్పణం ఇస్తే వెయ్యి రెట్లు మామూలు సమయంలో చేసిన దానికంటే గ్రహణ సమయంలో చేసిన దానివల్ల వెయ్యి రెట్లు ఫలితం వస్తుంది.
ఇప్పటికే మంత్రోపదేశం తీసుకొని ఉన్నవారు ఈ సమయంలో వారి గురు స్మరణ చేసి మంత్ర సాధన చెయ్యండి. ఏ రకమైన సాధన చేసినా కూడా అధిక ఫలితం వస్తుంది. మాకు మంత్రం లేదండి, మంత్రం ఇచ్చేవారు లేరండి అనుకునేవారు మీ దగ్గర ఉన్నటువంటి స్తోత్రాలు, నిత్య పూజా విధానము, నిత్య స్తోత్రములు ఈ పుస్తకం తీసుకొని ఈ గ్రహణ సమయం మూడు గంటల ముప్పై నిమిషంలో కూడా దయచేసి మీ ఫోన్లు పక్కన పెట్టి టీవీ చూడడం కాకుండా ఈ ఆధ్యాత్మికమైనటువంటి సాధనలో, పారాయణలో ఈ సమయాన్ని, ఈ అమూల్యమైనటువంటి సమయాన్ని గడపండి. గ్రహణం పూర్తయ్యే వరకు. గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం చేయాలి. ఈ గ్రహణాన్ని ఎవరు ఎంత హెచ్చుగా ఉపయోగించుకుంటారో వాళ్ళకంత హెచ్చుగా ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మికంగా మీకు ఈవెన్ కొంతమందికి మీలో స్తోత్రాలు చదవడం రాదండి అనుకునేటువంటి వారికి కూడా ఓం నమ శివాయ లేదా ఓం నమో నారాయణాయ లేదా శ్రీమాత్రే నమః లేదా గం గణపతే నమః, ఇంకా మీ ఇష్టదైవం ఏదైనా నామాన్ని, ఆ నామాన్ని ఉచ్చరిస్తూ కూర్చోండి. ఏదో ఒకటి చెయ్యండి. ఇటువంటి అద్భుతమైన అవకాశం చాలా అరుదుగా దొరుకుతుంది. ఏదో ఒకటి చేయండి. ఆ మూడున్నర గంటలు సత్కాలక్షేపం చేయండి. చేసి మీరు ఏదైతే బాధలతో ఉన్నారో అందులో ఎంతో కొంత శాతం తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్తవి రాకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈ రకంగా చేసుకున్న వారికి తప్పక సత్ఫలితాలు వస్తాయి. అలాగే ఎవరైనా మంత్రోపదేశాలు కావాలనుకునేటువంటి వారు మీ సమీపంలో ఉన్నటువంటి మంచి గురువుల్ని సంప్రదించండి. లేదా నా ద్వారా తీసుకోవాలనుకునేవారు నా ఫోన్ నెంబరు కిందనిస్తాము, నేను కూడా చెప్తున్నాను. నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను చెప్పి దానికి తదనుగుణంగా సులభమైనటువంటి చిన్న మంత్రము ఉపదేశిస్తాను. పెద్దవి మీకు ఇవ్వకూడదు. చిన్న మంత్రం మీరు చేసుకోగలిగినటువంటిది, సులభతరమైనటువంటిది నేను మంత్రం ఉపదేశిస్తాను. ఆ మంత్రాన్ని మీరు ఆ రోజు నుంచి గ్రహణ సమయంలో చేసుకుని ఆ తర్వాత కూడా చేసుకుంటూ రోజు కూడా చేసుకుంటూ మీ కష్టాల నుంచి బయటికి రండి. మనకి ఎవరో వచ్చి ఉద్ధరించరు, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ఆత్మ ఆత్మానాం, మన మనమే ఉద్ధరించుకోవాలి.
కాబట్టి మనం మనం ఉద్ధరించుకోవాలంటే ఏం చేయాలి అని అంటే కొన్నిటిని తెచ్చుకోవాలి, కొన్నిటిని విడిచిపెట్టాలి. మంచిని తెచ్చుకోవాలి, చెడుని విడిచిపెట్టాలి. ఈ మంచి అనేటటువంటిది మీకు కావాలి తెలుసుకోవాలనుకున్నప్పుడు దానికి తగినటువంటి గురువుల్ని ఆశ్రయించాలి. లేదు మీకు సలహా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా phone number nine eight four eight one eight four double six zero. ఈ ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీరు సంప్రదించి మీ సమస్యలు చెప్పి దానికి మీరు చేయగలిగినటువంటిది మీ మీ యొక్క ఆచార నియమాలు బట్టి ఏది చేస్తే బాగుంటుందో ఆలోచించి నేను ఒక మంత్రాలను ఒక నామాన్ని ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ విధంగా మీరు బాగు చేసుకోండి, బాగుపడండి, మీ పిల్ల పాపలతో సుఖంగా జీవించండి. ఈ చంద్రగ్రహణాన్ని సద్వినియోగపరుచుకోండి, మీ యొక్క అభివృద్ధికి ఉపయోగించుకోండి. తప్పకుండా మీరు చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. నా phone number nine eight four eight one eight four double six zero సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.